కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గెలుపుతోనే గ్రామ అభివృద్ధి సాధ్యం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని గుత్తూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గెలుపు కోరుతూ ప్రచారంలో పాల్గొన్న అనుమాండ్ల ఝాన్సీరెడ్డి. ఈ సందర్భంగా ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి అయిన ఏర్పుల లలిత మహేందర్ని గెలిపించాలని గుర్తూరు ఓటర్లను విజ్ఞప్తి చేస్తూ గ్రామ అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి గెలుపు ముఖ్యమని పేర్కొంటూ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సహాయ సహకారాలతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పదంలో తీసుకువెళ్లడం జరుగుతుందని తెలుపుతూ అభ్యర్థి ఏర్పుల లలిత గెలుపు కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఝాన్సీ మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎమ్మెల్యే గారి యశస్విని రెడ్డి గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే పార్టీ అధ్యక్షులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తూ, అలాగే మన ఊరు గ్రామ గుర్తూరు గ్రామ ప్రజలందరికీ ఊరు ఊరున గడప గడపన నా శిరసు వంచి మీ పాదాపు వందనాలు చేస్తున్నారు. నేను ఏర్పుల లలితను కొత్తగా పార్టీలోకి వచ్చాను. అధికారం పార్టీ నాకు టికెట్ ఇచ్చిందండి. మీరు భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలి. అలాగే ఈ ఊరు నా బిడ్డలాంటి వాళ్ళు, నా బిడ్డలు ఉన్నారు. వాళ్ళు తప్పు ఒప్పులు చేస్తే సరిదిద్దే అంత అవకాశం నాకుంది. అలాగే ఈ ఊరు తప్పు ఒప్పులను అన్ని సరిదిద్దుతాను. అలాగే ఏవి అడగడానికైనా తల్లిని అడిగే అంత అవకాశం బిడ్డలకు ఉంటది. అలాగే నన్ను అడిగే అంత అవకాశం మీకు ఉంటది. ఎల్లవేళలా ఎప్పుడైనా ఏ సాయం అయినా మీకు దగ్గరుండి చేస్తానని మనస్ఫూర్తిగా అందరినీ నేను వేడుకుంటున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా టీవీ రిమోట్ గుర్తుకు ఓటేసి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను.
మన అధిష్టానం నుంచి మన ఎమ్మెల్యే గారు ఇక్కడ గుత్తూరుకి ఎస్సీ సమాజ రిజర్వేషన్ నుంచి ఒక మహిళగా మీ గుత్తూరుకి కాబోయే సర్పంచ్గా, మరి అదేవిధంగా తన గుర్తు కూడా టీవీ రిమోట్ గుర్తు, మరి దానికి కూడా గుత్తూరు గుర్తు అనేది కామన్ గా ఉంది. సో గుత్తూరుకి గుర్తు ఏంటంటే టీవీ రిమోట్ గుర్తు. మరి టీవీ రిమోట్ గుర్తుకి తప్పకుండా మీరు ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటూ, మరి తను ఒక్కటే మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నిక మరి సెలెక్ట్ అయిన మన అభ్యర్థురాలు. మరి ఎవరెవరో చెప్పుకొని మేము కాంగ్రెస్ ఇంకొకరు కాంగ్రెస్ అని చెప్తున్నారంట. ఎవరు లేరు, ఇక్కడ ఉన్నదల్లా ఏకైక లలిత మహేందర్. అదొక్కడ గుర్తుంచుకోండి. కాంగ్రెస్ పార్టీ నుంచి లలిత మహేందర్ ఓన్లీ, మహేందర్ లలిత మహేందర్ ఓన్లీ. అదొక్కటి మాత్రం మీరు గుర్తుంచుకొని చేయాలి, తనను గెలిపేయాలి. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే వాళ్ళు రాజకీయాల్లోకి కొత్త కాదు. లలిత వాళ్ళ మామగారు గత ఇరవై ఐదేళ్ల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఎంతో మంది ఒక షర్ట్ లాగా వేసుకునే కండలాగా పార్టీలు మారుతా ఉన్నా గానీ వాళ్ళ మామగారు పార్టీలో ఉండి మరి పార్టీకి సేవ చేయడం జరిగింది. మరి అదే ఆయన ఇంటి కోడలే ఈ లలిత మహేందర్ ఈ రోజు. మరి వీళ్ళని తప్పకుండా మీరందరూ కూడా ఒక కూతురులాగా, మీ ఇంట్లో ఒక ఆడపడుచులాగా దీవించి తనను గెలిపించుకోవాలని కోరుకుంటూ, మరి ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే ఇన్నాళ్ళ నుంచి వాళ్ళు రాజకీయాల్లో ఉన్నా కానీ వాళ్ళ కుటుంబం తెల్ల కాగితం లాంటిది వాళ్ళ కుటుంబం. అదొక్కటే మీరు ఆలోచించాలి. అంతేగాని తను కొత్త, మేము ఎక్కడా చూడలేమని కాదు. మరి వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం నుంచి వచ్చిన మనిషే ఈ లలిత మహేందర్. మరి వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ఏ మార్కు లేదు, వాళ్ళు కొత్త రాజకీయాలకి వీళ్ళు మన మహేందర్ అండ్ లలిత కొత్త అయిన వాటికి వాళ్ళ కుటుంబం మాత్రం కొత్త కాదు రాజకీయాల్లోకి. మరి అదే విధంగా కాంగ్రెస్ పార్టీ కూడా కొత్త కాదు వాళ్ళు. మరి వాళ్ళకి ఫ్రెష్ క్యాండిడేట్లుగా మరి తెల్ల పీస పేపర్ గా ఉన్న మనుషులు వీళ్ళు. మరి ఏదైనా కానీ మీరు తన వాళ్ళని దగ్గరుండి గెలిపించుకొని వస్తే మన ప్రభుత్వం ఇంకా మూడేళ్ళు ఉన్నది. ఈ మూడేళ్ల తర్వాత ఇంకా నాలుగేళ్ళు కూడా మన యశస్విని మేడమే మనం మన అభ్యర్థురాలు మన ఎమ్మెల్యే గారు. సో అందుకోసమని మనం చేసే పథకాలు మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండేళ్లలో మొన్ననే రెండేళ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రెండేళ్లలో కూడా ఎంతో మంచిగా కార్యక్రమాలే కాదు మరి పథకాలే, మరి ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, మరి అదేవిధంగా మొన్ననే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కూడా జరిగింది. కొంతమందికైతే ఇల్లు గృహప్రవేశానికి కూడా రెడీ అయినాయి ఇల్లు ఇవ్వటం. మరి తప్పకుండా తన్ని గెలిపించుకుంటే మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ మన కాంగ్రెస్ సర్పంచ్ని గెలిపించుకుంటే మీకు మంచిగా పథకాలు కానీ మరి అదేవిధంగా మన గుత్తూరు గ్రామాన్ని అభివృద్ధి కానీ చెందుతుంది. మరి మీరందరూ కూడా అదొక దృష్టిలో పెట్టుకొని మనందరం డెవలప్మెంట్ అనేది ముఖ్య కారణం మన గ్రామానికి.
డెవలప్మెంట్ అంటే మనకి ఇల్లు రావాలి. మరి ఇంకా సెకండ్ విడతలో కూడా ఇల్లు తప్పకుండా వస్తాయి. ఎవరైతే అర్హతలు ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ విడతలో రాలేదో తను సర్పంచ్ అయిన తర్వాత సెకండ్ విడతలో పెట్టించే బాధ్యత కూడా తనదే. మరి అదేవిధంగా మనకి సీఎం రిలీఫ్ ఫండ్ కాదు, కళ్యాణ లక్ష్మి కాదు, మరి ఐదు వందల బోనస్ కాదు, మరి రుణమాఫీ కాదు, ఎన్నో పథకాలు, మంచి మంచి పథకాలు కూడా మన కాంగ్రెస్ పార్టీ చేపట్టడం జరిగింది. మరి అదేవిధంగా మీకు కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థురాల్ని మన సర్పంచ్ని కనుక గెలిపించుకుంటే మీకు ఇంకా అభివృద్ధి జరుగుద్దని కోరుకుంటూ మరి మీరందరూ కూడా తను ఆశించి మరి గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నా. Thank you.
ఈరోజు ఇక్కడ గుత్తూరులో క్యాంపెయినింగ్ వచ్చాం. మరి మా అభ్యర్థురాల్ని కాంగ్రెస్ తరపు నుంచి అభ్యర్థురాల్ని లలితా మహేందర్ రెడ్డి మహేందర్ని ఈరోజు మన కాంగ్రెస్ అభ్యర్థురాలుగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా తను కూడా మన గుత్తూరు ప్రజలందరూ కూడా ఒక సర్పంచ్గా గెలిపించి మరి ఇంకా నెక్స్ట్ త్రీ ఇయర్స్ కూడా వాళ్ళ గ్రామానికి కానీ మరి అదేవిధంగా ప్రజలకు ఏమి కావాలన్నా కానీ తను ఇక్కడే ఉండి తను గుత్తూరులోనే ఉంటారు వాళ్ళ కుటుంబం. మరి అదే కాకుండా ఇది second generation of Congress party. So అయినా కానీ వాళ్ళు ఇక్కడ మన గుత్తూరులో ఉండి అందరికీ సేవ చేసుకోవాలని వాళ్ళు కూడా కోరికగా ఉన్నారు. సో అందరూ గుత్తూరు ప్రజలందరూ కూడా వాళ్ళని గెలిపించి సర్పంచ్గా చూడాలని కోరుకుంటున్నారు.
కాంగ్రెస్ రెబల్ అభ్యర్థి వేసింది కదా మేడం, సస్పెండ్ చేస్తారా అని?
అంటే అట్లా కాదండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది సర్పంచ్ అభ్యర్థురాలు అభ్యర్థికి ఒకళ్ళకే ఇవ్వగలుగుతాం, ఇద్దరికి ఇవ్వలేం. సర్పంచ్ అనేది ఒక్కటే.
రెబల్ రెబల్ అభ్యర్థి కూడా వేశారు కదా,
రెబల్ అభ్యర్థి మాకు దాని తెలియదండి, ఎందుకంటే మాకు సంబంధం లేదు.
సస్పెండ్ చేస్తారా?
సో అది చూద్దాం.